వీక్షకులందరికీ శుభోదయం. నేటి పంచాంగ విషయాల్ని గనక పరిశీలన చేస్తే ఈరోజు డిసెంబర్ నెల ఇరవై ఆరవ తారీఖు మంగళవారం, స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సర దక్షిణాయన హేమంత ఋతువు మార్గశీర్షమాస శుక్లపక్ష పౌర్ణమి తిథి. ఈ పౌర్ణమి చాలా విశేషమైనటువంటి రోజు. దత్త జయంతి, దత్తాత్రేయుని యొక్క అవతారము, అత్రి అనసూయలకు జన్మించినటువంటి విష్ణువాంశ సంభూతుడు. అత్రి అనసూయ దంపతులకి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అనుగ్రహంతో ముగ్గురు సంతానం. బ్రహ్మగారి బ్రహ్మగారి యొక్క అనుగ్రహంతో చంద్రగ్రహం చంద్రుడు జన్మిస్తే విష్ణు అంశ సంభూతుడు దత్తాత్రేయుడు, అలాగే పరమేశ్వరుని అంశ దూర్వాస మహర్షి, ఈ ముగ్గురు కూడా జన్మిస్తారు. మహానుభావుడు దత్తాత్రేయుని యొక్క జయంతి కాబట్టి ఎవరైతే ఈ మంగళవారం పౌర్ణమి రోజున శ్రీ గురు చరిత్రని సంపూర్ణంగా పారాయణం చేస్తారో యాభై రెండు అధ్యాయాలు కూడా వారికి దత్తుడి యొక్క ప పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అలాగే పౌర్ణమ పూర్తిగా ఉన్నది. మృగశిర నక్షత్రం ఈరోజు ఉన్నది, అనగా మిథున రాశి యందు చంద్రుని యొక్క సంచారం ఉన్నది. రాత్రి పదింపావు వరకు కూడా మృగశిర నక్షత్రం ఉంటుంది. శుక్లం, విష్టి, భవ యోగ కరణాలు నడుస్తూ ఉన్నాయి. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం దుర్ముహూర్తం ఉంటుంది. ఈరోజు ఎనిమిది నలభై మూడు లగాయతు తొమ్మిది ఇరవై ఆరు వరకు దుర్ముహూర్తం, తిరిగి రాత్రి పది నలభై ఒకటి లగాయతు పదకొండు ముప్పై మూడు. ఈ రోజుకు ఉన్నటువంటి మరొక విశేషత, ఈరోజు వర్జ్యము లేదు. ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి దోషం ఈరోజు లేదు. అలాగే ఈరోజు అనాధ్యాయము, అనగా వేదాధ్యయనానికి ఇది పనికిరాదు. అలాగే మృగశిర నక్షత్రంలో ఎవరైనా నవజాత శిశువు గనక జన్మిస్తే ఇది శాంతి నక్షత్రం కాదు కాబట్టి ఈరోజు జన్మించినటువంటి శిశువులు ఎవరు కూడా ప్రత్యేకించి జనన శాంతి ఆది కార్యక్రమాలు అవి కూడా చెయ్యనవసరం లేదు. అలాగే ఈరోజు ఉత్తర దిక్కు ప్రయాణం శ్రేయోదాయకం కాదు. ఈరోజు ఎవరైనా ఉత్తర దిక్కుకు ప్రయాణం చెయ్యదలుచుకుంటే ఒకంత తూర్పుకి ప్రయాణం చేసి ఉత్తరానికి ప్రయాణం చేయడం అనేటువంటిది శ్రేయస్కరం. అలాగే ఈరోజు మంగళవారం వారాధిపతి అయినటువంటి ఈ కుజగ్రహం, ప్రత్యేకించి ఈ కుజుని యొక్క మార్పు రేపే జరుగుతూ ఉన్నది కాబట్టి ఈరోజు వృశ్చిక రాశి యందు ఉండేటువంటి కుజుని యొక్క అనుగ్రహం అటు మిథున రాశి పైన, కన్యారాశి పైన, మకర రాశి పైన ఉన్నది కాబట్టి ఆ రాశుల వారు, అలాగే మిథునం, అదేవిధంగా సింహం, కన్యా, అలాగే ధనస్సు, మకరము, అలాగే మేషము ఈ రాసుల వారందరికీ కూడా ఈరోజు మంచి ఫలితాల్ని మనం ఆశించవచ్చును. ఎవరైతే ఈ కుజదోషాదులతోటి బాధపడుతూ ఉన్నారో, అలాగే జాతకమందు అనేకమైనటువంటి దోషాలతోటి సతమతమవుతూ ఉన్నారో వారు ఈరోజు శ్రీ గురు చరిత్ర పారాయణాదులు కానీ, లేదా ఈరోజు చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువులు కానీ, సర్పసూక్తంతో చేసేటువంటి సుబ్రహ్మణ్యాభిషేకం కానీ అవి విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. స్వస్తి.